Adilabad Neradigonda మండలం లక్కంపూర్లోని ఆశ్రమ పాఠశాలలో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడింది. ప్రభుత్వ హాస్టళ్లకు మెస్ బిల్లులు పెంచిన నేపథ్యంలో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమంలో రభస చోటు చేసుకుంది. మంత్రి సీతక్క పాల్గొనే కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన బ్యానర్పై స్థానిక బోధ్ ఎమ్మెల్యే ఫోటో ఏర్పాటు చేయలేదని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్కకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ వర్గీయులు ఆందోళనకు దిగారు. దీనిపై మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. చెప్పండి గణేష్.
శోభ, ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని నేరడిగొండ మండలంలోని లఖంపూర్లో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో ప్రభుత్వం తరపున హాస్టళ్లకు మెస్ బిల్లులు పెంచిన నేపథ్యంలో మంత్రి సీతక్క అధికారికంగా పాల్గొనేటువంటి ఈ కార్యక్రమంలో కొంత రసాభాస జరిగింది. స్థానిక ఎమ్మెల్యే యొక్క ఫోటోను స్వాగత తోరణం వద్ద స్వాగతం పలికేటువంటి బ్యానర్ వద్ద లేకపోవడంతో స్థానిక ఎమ్మెల్యే అనుచరులతో పాటు స్థానిక ఎమ్మెల్యే కూడా వాగ్వాదానికి దిగడం జరిగింది. ముఖ్యంగా ఆ స్థానిక ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారము అధికారిక కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టాలి, కానీ ఎందుకు పెట్టలేదంటూ వాగ్వివాదం దిగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొంత ఘర్షణ వాతావరణం అయితే వాతావరణం అయితే నెలకొంది. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క డౌన్ డౌన్ అంటూ పూర్తిగా నినాదాలు చేసినటువంటి నేపథ్యం కనిపించింది. అయితే అధికారులు, జిల్లా అధికారులు సర్దు చెప్పడంతో సర్దు మణిగింది. స్వాగత ద్వారం బ్యానర్ వద్ద ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే ఫోటో లేకపోవడంతో ఆగ్రహానికి లోనైనటువంటి ఎమ్మెల్యే కొంత అసహనాన్ని అయితే వ్యక్తం చేసినట్టు తెలిసింది. అయితే అధికారులు, జిల్లా అధికారులు స్టేజీ ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో అందరి ఫొటోస్ ఉన్నాయని సర్దు చెప్పడంతో ఆ స్థానిక ఎమ్మెల్యే ఆ తర్వాత ఆయన వర్గీయులు కూడా సర్దుకుని ఇక సభనైతే సక్రమంగా కొనసాగే దిశగా ఏర్పాటు చూడడం జరిగింది. శోభ.
Right, thank you Ganesh.